మున్సిపల్ అనుమతుల కోసం అధికారులు నాయకుల చుట్టూ తిరిగే పరిస్థితుల నుండి నేరుగా దరఖాస్తుదారుని ఇంటి వద్ద అనుమతులు మంజూరు చేసే విధానాన్ని తీసుకువస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరు నగర సంస్థ కార్యాలయంలో పెండింగ్ లో ఉన్న టౌన్ ప్లానింగ్ అనుమతులపై విద్యుల్లత తదితరులతో కలిసి మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలగని రీతిలో పురపాలక శాఖలు అనేక సంస్కరణలు తీసుకొస్తున్నామన్నారు రాష్ట్ర టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఇతర అధికారులు స్వయంగా ఆయా దరఖాస్తులను పరిశీలించి త్వరితగతిన అనుమతులు మంజూరు చేయడం అభినందనీయమన్నారు ఈ సమావేశంలో రాష్ట్ర టౌన్ ప్లానింగ్ అడిషనల్ డైరెక్టర్లు వరప్రసాద్ శ్రీనివాసులు మున్సిపల్ కమిషనర్ నందన్ చీఫ్ సిటీ ప్లానర్ హిమబిందు తదితరులు పాల్గొన్నారు నెంబర్ సుమరాయి గారి ఈ రోజు మొన్న WRS రండి చేయడం జరిగింది బిల్లింగ్ అప్లికేషన్ సేఫ్ సాధ్యమైనంతవరకు మీరు చేసుకొని అటువంటి అనేది చేసి లాగిన్ లోకి వచ్చి రే ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసి ఫినిష్ చేద్దాట ఈ కాల్ డేస్ టైం నుంచి ప్యాటర్న్స్ తయారు చేయించుకున్నారు సార్ మా డిటిసిపి ఆఫీస్ నుంచి చికెన్ కూడా ఆఫీస్ జరిగింది సార్ నూట ఎనభై మూడు అప్లికేషన్స్ పెట్టారు సార్ షార్ట్ ఫార్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడానికి అప్లికేషన్స్ ట్వంటీ ఫైవ్ అవుట్ ఆఫ్ అనేది ఉందా లేదా అని కూడా రివ్యూ చేయడం జరిగింది సార్ వాళ్ళ సచివాలయం ఏరియా అంత సచివాలయంలో ఉన్న గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఏంటి ఎన్ని ఆన్ గోయింగ్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి ఒక గూగుల్ స్ప్రెడ్షీట్ ఇచ్చి వన్ వీక్ టైం ఇచ్చాం సార్ మొత్తం రెడీగా ఇన్ఫర్మేటివ్గా ఉండాలి వాళ్ళ ఆల్ కన్స్ట్రక్షన్స్ అందులో క్యాప్చర్ చేయాల్సి ఉండగా దాదాపు ఒక ఫిఫ్టీ అసలు దాన్ని యూజ్ చేయడం లేదు ఆన్లైన్లో డేటా కూడా చూపించాం సార్ కమిషనర్ గారు రేపటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ యాప్ యూజ్ చేస్తూ మనం కావాల్లా ఎట్లయితే చేస్తున్నామో ఆన్ గోయింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం క్యాప్చర్ చేయాలి ఆ యాప్ లో ప్రతిరోజు మనం అక్కడ మనం హెడ్ ఆఫీస్ లో వ్యూ చేస్తామని కూడా చెప్పడం జరిగింది సార్ ఇంకా అప్లోడ్ చేయడం జరగలేదు అని ఎల్టీవీలు సర్వే నెంబర్స్ పార్క్ కొంత ప్రతి ఒక్కరికి విజిబిలిటీ ఉండేటట్టు చూడాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ప్రాపర్టీస్ ఎన్ని ఉన్నాయి అసలు లో ఏదైనా మనకి ఇంకా బాగా చేయాలి రాష్ట్రంలో కానీ ఎక్కడైనా టౌన్ ప్లానింగ్ అంటే ప్రజలకు ఒక భయం ఉంది ఒక ప్లాన్ అప్రూవ్ చేసినా లేఅవుట్ అప్రూవ్ చేసినా అది నెలల తరబడి పడుతుంది లేదా అధికారుల చుట్టూ లేదా ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగాలని అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఆ రోజు వారిచ్చిన ఆదేశం ప్రకారం ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాం ఎవరైనా డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండి వాళ్ళ దగ్గర క్యాట్ సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో ఇన్పుట్ చేస్తే ఇమీడియట్గా వితిన్ వన్ మినిట్ పర్మిషన్ వచ్చేదిగా అయితే గత ప్రభుత్వం వాటి నిర్మాణం చేస్తుంది మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ని ఆల్మోస్ట్ అప్డేట్ చేసాం ఇంకా కొంత చేయాల్సింది ఉంది త్వరలో చేస్తాం ఈ నేపథ్యంలో అనేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లివలైజ్ చేశాం చట్టానికి కట్టుబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబలైజ్ చేసాం ఈరోజు బిల్డర్స్ ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అదేవిధంగా లేఅవుట్లు వేసేవాళ్ళు మినిమం ఫార్టీ ఫీట్ వెడల్ రోడ్ చేయాలి దాన్ని ఇప్పుడు థర్టీ ఫీట్ చేసాం ఎందుకంటే అనేక రాష్ట్రాలు ఎలా చేస్తున్నారు స్టడీ చేసాం పేరుకి ఫార్టీ ఫీట్ పర్మిషన్ తీసుకుంటున్నారు పర్మిషన్ ఫార్టీ ఫీట్ తీసుకుంటున్నారు కానీ గ్రౌండ్ మీద థర్టీ ఫీట్ వేస్తున్నారు మళ్ళీ బిల్డింగ్ కట్టుకునే బిల్డింగ్ కట్టుకోవడానికి బిల్డింగ్ అప్లై చేసేవాడికి ఉన్నారు ఎవరైతే సైట్ కొంటారో లాట్ కొంటారో వాళ్ళు అప్లై చేసినప్పుడు మళ్ళీ టౌన్ ప్లానింగ్ కూడా ఆపేస్తున్నారు అయ్యా నీ అప్రూవల్ ఫార్టీ ఫీట్కి కానీ గ్రౌండ్ మీద థర్టీ ఫీట్ ఉంది నీ అది ఇట్లా అనేకమైన ఇబ్బందులు ప్రజలు పడుతుంటే అవన్నీ స్టడీ చేసి అటు లేఅర్స్లో కానీ బిల్డింగ్ అప్రూవల్స్లో కానీ చాలా లిబరలైజ్ చేశాం అంతేకాకుండా నేను ఏ మున్సిపాలిటీస్కి పోయినా ఇన్స్పెక్షన్కి అక్కడ కనీసం ఒక ఇరవై మంది ఇరవై మంది బిల్డింగ్లకి అప్లై చేసిన వాళ్ళు లేఅవుట్కి అప్లై చేసిన వాళ్ళు అర్బన్ అథారిటీ వాళ్ళు పిలిపిస్తున్నారు ఇవాళైతే డైరెక్ట్ గారే వచ్చారు డైరెక్ట్ గారే కూర్చొని యాభై ఏడు అప్లికేషన్స్ వాళ్ళు స్కూటినైజ్ చేశారు అందరినీ రమ్మన్నారు పెండింగ్ ఉన్న వాళ్ళు అందరినీ డైరెక్ట్ గారు వాళ్ళ డిప్యూటీ డైరెక్టర్ వాళ్ళ టీం అంతా నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్లో పెండింగ్ ఉన్నవాళ్ళు రమ్మన్నారు రమ్మంటే వాళ్ళలో కొందరు వచ్చారు యాభై ఏడు స్క్రూటినైజ్ చేస్తే పంతొమ్మిది వాళ్ళ పర్మిషన్ ఇచ్చారు వాళ్ళ కోసే ఐఎమ్ రియల్లీ హ్యాపీ ఐఎమ్ అప్రిషియేటింగ్ అవర్ డైరెక్టర్ అండ్ డిప్యూటీ డైరెక్టర్ అండ్ కమిషనర్స్ అండ్ అదే టీం మొత్తం అడిషనల్ డైరెక్టర్స్ అందరినీ ఎందుకంటే యాభై ఏడులో పంతొమ్మిది ఇవాళే ఇచ్చారంటే నిజంగా వాళ్ళ ఆనందానికి అద్దులు ఉండవు అదే ముఖ్యమంత్రి గారు కోరుకునే పరిపాలన ఒక ముప్పై ఎనిమిది పెండింగ్ ఉండవు ఆ పెండింగ్ కూడా డిఫరెంట్ కారణాలు చెప్పారు వాళ్ళు పేమెంట్ కట్టారా పేమెంట్ అవి ఆ విధంగా ఈ ముప్పై ఎనిమిది కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేయమని మున్సిపల్ కమిషన్ గారికి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఒక ఆర్టీఎస్ పెండింగ్ ఇరవై మూడు ఉంటే అందులో పదమూడు కంప్లీట్ చేశారు అదేవిధంగా ఎల్ఆర్ఎస్ నాలుగు వందల తొమ్మిది పెండింగ్ ఉన్నాయి పాతవి దాన్ని కూడా యాక్చువల్గా ఇవాళ డైరెక్షన్ ఇచ్చారు ఏ విధంగా చేయాలి అనేది ఈ యొక్క వార్డు సెక్రటరీస్కి ఇవ్వడం జరిగింది తర్వాత వన్ ఎయిటీ త్రీ లాంగ్ పెండింగ్ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి అందులో ముప్పై ఐదు మంది రెస్పాండ్ కాల అంటే వీళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు అక్కడి నుంచి యాక్చువల్ రెస్పాండ్ కాలేదు నలభై ఒక్క మంది దే హ్యావ్ టు పే అమౌంట్ అమౌంట్ పే చేయాలి ఈ నూట ఎనభై మూడులో అంటే షార్ట్ అంటే రకరకాల కారణాలు ఉంటాయి అందులో నలభై ఒక్క మంది డబ్బులు కట్టాలి డబ్బులు కడితే వాళ్ళు పర్మిషన్ ఇచ్చేస్తారు మొత్తం మీద ఇంతవరకు గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంస్కరణలు చేశాము ఈ సంస్కరణ ఫలితం ఏంటంటే ఎవరైతే టౌన్ ప్లానింగ్ అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళకి మూడు రోజులు కంప్లీట్ చేశాం అప్లై చేసుకున్న వాళ్ళు పర్మిషన్ కోసం అప్లై చేసుకుంటే నెలల తరబడి వెయిట్ చేయాలనుకునేది పోయింది కేవలం మూడు రోజుల్లో ఇరవై ఐదు పర్సెంట్ అప్లికేషన్స్ని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంటు నెల్లూరు కార్పొరేషన్లో క్లియర్ చేశారు ఐఎమ్ రియల్లీ వెరీ హ్యాపీ పది రోజుల్లో అరవై ఏడు పర్సెంట్ అప్లికేషన్స్ క్లియర్ చేశారు అంటే పది రోజుల్లో అరవై ఏడు పర్సెంట్కి పర్మిషన్లు ఇచ్చారు షార్ట్ ఫాల్స్ వేయటం కాదు షార్ట్ ఫాల్స్ అన్నీ చేసిన అప్లికేషన్స్ పది రోజులు అరవై ఏడు పర్సెంట్ నేను అది చెప్తున్నాను నాలుగు రోజుల్లో మెజారిటీ క్లియర్ చేయాలా మీ టార్గెట్ అని యాక్చువల్గా వాళ్ళకి ఆ టార్గెట్ ఇవ్వటం జరిగింది ఆ విధంగా వాళ్ళు యాక్చువల్గా దే ఆర్ డూయింగ్ ఏదైతే లాంగ్ పెండింగ్ ఉండే వాటిల్లో పంతొమ్మిది మంది గిఫ్ట్ డీడ్ కూడా ఇవ్వాలి అది కూడా ఇవ్వలేదు అదేవిధంగా నుడా తీసుకుంటే పది బిల్డింగ్స్ పెండింగ్ ఉన్నాయి అందులో నాలుగు రెడీ అయిపోయి జే విసీ గారు కంట్రోల్లో ఉండి ఆయన లీవ్లో ఉండే రాగానే కంప్లీట్ చేస్తారు ఇవాళ ఒకటి కంప్లీట్ చేశారు ఒకటి యాక్చువల్గా అదేవిధంగా టీడీఆర్ టీడీఆర్స్ ఒక్కటే పెండింగ్ ఉంది ఇక్కడ ఇక్కడ పెండింగ్ ఒకటే ఉంది నిజంగా ఆయన అప్రిషియేట్ ఎగ్జామ్ తర్వాత అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉండదో దానికి ఒక సాఫ్ట్వేర్ ఉంది ఆ సాఫ్ట్వేర్లో లోడ్ చేయాలి దాన్ని చేయమని యాక్చువల్గా వార్డు సెక్రటరీస్కి డైరెక్ట్ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సర్కులర్ ప్యాటర్న్ నలభై ఒకటి చేశారు అవి మాస్టర్ ప్లాన్లోకి ఎక్కించాలి ఆ నలభై ఒకటి కానీ అయితే చాలా వరకు రిలీఫ్ వస్తుంది అదేవిధంగా లక్షా ప్రోగ్రామ్ అని ఒకటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఆ ప్రోగ్రాం కానీ పూర్తయితే ఆ ప్రోగ్రాం లేదు ప్రతి హౌస్ని ప్రతి లేఅవుట్ని డ్రోన్ మ్యాప్ డ్రోన్తో తీసి దాన్ని చక్కగా ఫైనలైజ్ చేస్తారు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లాగానే ఉండేందుకు ఆ విధంగా ఈరోజు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు వాళ్ళ అడిషనల్ డైరెక్టర్సు అండ్ అదర్ స్టాఫ్ అంతా ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కూర్చొని చేశారు వాళ్ళు మళ్ళా నెక్స్ట్ వీక్ రేపు సాటర్డే సండే వస్తారు అంటే కమింగ్ సాటర్డే సండే అంటే ఒకటే ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ రమ్మన్నాను మళ్ళీ ఏడో తేదీ ఆరో తేదీకి రమ్మన్నాను ఎందుకంటే నేను వస్తాను నెల్లూరు నేను వచ్చినప్పుడు రండి కూర్చోండి ఈసారి అయితే ఏం చెప్తున్నానంటే కొన్ని పెండింగ్లు మీరు ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళవండి వాళ్ళకే మమ్మంటున్నాం క్యాట్ సాఫ్ట్వేర్ ఉండి తీసుకోండి అక్కడికక్కడే అంటే ముందు ఫోన్ చేయమంట ఈ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి ఇవన్నీ మీరు రెడీ చేసుకుంటే మేము మీ ఇంటి దగ్గరికి వచ్చి పర్మిషన్ ఇస్తాం మేము మీ ఇంటి దగ్గరికి వచ్చి పర్మిషన్ ఇస్తాం అనే సిస్టమ్ తీసుకురామంట నెక్స్ట్ టైం వాళ్ళు వచ్చే ముందు అక్కడ నుంచే గుంటూరు నుంచే ఫోన్లు చేసి ఆ షార్ట్ ఫాల్స్ ఉండే వాళ్ళందరికీ చెప్పి ఈ ఫాల్స్ ఉన్నాయి ఇవి రెడీ చేయండి మీరు ఆన్లైన్లో ఎంటర్ చేసినా పర్మిషన్ వస్తుంది చేయకపోయినా మేము ఒకటో ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ ఉంటాం ఏడో తేదీ ఎనిమిదో తేదీ ఉంటాం మేము అవసరమైతే మీ ఇంటికి వచ్చి కమిటీ కమిటీ ఒకరు ఇండివిజువల్ కాదు మీ ఇంటికి వచ్చి అక్కడే పర్మిషన్ ఇస్తామని ఆ విధంగా ఈరోజు టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ని ఎంతో రిఫార్మ్స్ చేస్తున్నాం పద్నాలుగు పంతొమ్మిదిలో నేనే మంత్రిని అనేక రిఫార్మ్స్ చేశాను గత ప్రభుత్వం మొత్తం కంప్లీట్గా సర్వనాశనం చేసింది టీడీఆర్ బాండ్లను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసి ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం తీసుకొచ్చింది దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది అటువంటి జరగకుండా ఈ ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నది అదేవిధంగా నెల్లూరు మున్సిపాలిటీలో ఏదైతే గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు ప్రాజెక్ట్ జరుగుతున్నాయి అనేక పార్కులు జరుగుతున్నాయి స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ జరుగుతున్నాయి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు పూర్చేయడం జరుగుతుంది ఐఐటి దిగ్గజం విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఐఐటి టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్ నీట్ లో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్ ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో బెస్ట్ టీచర్స్ తో బెస్ట్ ఫెసిలిటీస్ తో హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ రీజనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఐఓ క్యూలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ధనలక్ష్మీపురం నెల్లూరు ఫోన్స్